క్రీస్తునందు ప్రియమైన Jesus Army Mission యూట్యూబ్ వీక్షకులందరికీ మన ప్రభును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క నిత్య కృప మనందరికీ తోడైండి నడిపించును గాక. ఈ యొక్క Jesus Army Mission YouTube channel మీ యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని అభివృద్ధి చేస్తుంది, మిమ్మల్ని వర్ధిల్ల చేస్తుంది, దేవునిలో దేవుని తట్టి మిమ్మల్ని నడిపిస్తూ ఉంటుంది. కనుక ఈ ఛానల్ వీక్షించినప్పుడు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఈరోజు మనం దేవుని యొక్క సన్నిధి గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం. అసలు దేవుని సన్నిధి అంటే ఏంటి? దేవుని సన్నిధిని పోగొట్టుకున్న వాళ్ళు దైవ గ్రంథంలో ఉన్నారు. దేవుని సన్నిధి నుండి వెలివేయబడిన వాళ్ళు ఉన్నారు. దేవుని సన్నిధిని అనుభవించి ఆశీర్వదించబడిన వాళ్ళు ఉన్నారు. దేవుని సన్నిధిలో ఎలాగ ప్రవర్తించాలో తెలుసుకొని ఆ రీతిగా ప్రవర్తించిన వాళ్ళు ఉన్నారు. అసలు దేవుని సన్నిధి అంటే ఏంటి? ఈరోజు దేవుని మందిరంలో దేవుని యొక్క సన్నిధి ఉన్నదా, లేక మన హృదయాల్లో దేవుని యొక్క సన్నిధి ఉన్నదా? దేవుని సన్నిధి అనేటువంటి మాట ఎప్పుడు ప్రారంభమైంది? సన్నిధి అంటే హీబ్రూ భాషలో ముఖము అని అర్థం. ముఖాన్ని చూడడం. దేవుని సన్నిధిని సమీపించడం అంటే అర్థం ఏంటంటే దేవుని యొక్క ముఖాన్ని చూడడం. దేవుని యొక్క ముఖ దర్శనం మనందరికీ కలుగుతుందా? కీర్తనకారుడు దావీదు ఇలాగంటాడు, నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ స్థలము మీద నివసింపదగిన వాడెవడు అంటాడు. దేవుని యొక్క సన్నిధి మొదట మనుషుల మధ్యలో ఉన్నది. తరువాత గుడారంలోనికి దేవుని సన్నిధి వచ్చింది. తర్వాత మందిరంలోనికి దేవుని సన్నిధి వచ్చింది. ఆ తరువాత సత్యస్వరూపిగా, కృపాసత్య సంపూర్ణుడిగా యేసుక్రీస్తు ప్రభువారి సహాగా ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించాడు. ఆయన సన్నిధి అప్పుడు ఆ అక్కడున్న శిష్యులతో, అక్కడున్న వారితో ఉన్నది. ఆ తరువాత మనకు ఆయన సన్నిధి ఎలాగా దొరుకుతూ ఉంది, ఎలాగ అనుభవించగలుగుతామంటే నేడు ఆయన సన్నిధి మనలో ఉంచబడి ఉంది పరిశుద్ధ ఆత్మశక్తి ద్వారా. కనుక మనం సామాన్యులమైనటువంటి వ్యక్తులం కాదు, మనం దేవుని ఆత్మచేత నింపబడిన వాళ్ళం. దేవుని సన్నిధి ఒకప్పుడు మనుషుల మధ్యలో ఉన్నది, మందసములో ఉన్నది, గుడారములో ఉన్నది, అలాగే మందిరములో ఉన్నది. కృపాసత్య సంపూర్ణుడిగా శరీరధారిగా ఆయన సన్నిధి మనలో ఈ లోకానికి వచ్చినప్పటికీ పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయాల్లో ఆయన సన్నిధి నిలిచి ఉంది. ఈ విషయాన్ని మీరు బాగా గుర్తుంచుకోవాలి. మరి మనం మందిరానికి వెళ్తాం కదా, మరి మందిరంలో దేవుడు ఉంటాడా? మందిరంలో దేవుడు నివాసం చేస్తాడా అంటే మందిరములో దేవుడు ఎప్పుడూ ఉండడు. దేవుని కొరకు ప్రతిష్ఠించబడిన స్థలమైనప్పటికీ దేవుడు ఆ నివాస స్థలముల్లో నివసింపడు. ఇది వాస్తవం. దీన్ని మీరు హృదయంలో భద్రం చేసుకోవాలి. ఎప్పుడైనా మందిరం కొరకు ఏదో త్యాగం చేస్తున్నాము అని అనుకొని మీలో పరిశుద్ధత లేకుండా, మీలో పవిత్రత లేకుండా ఏదో త్యాగపూరితంగా మీరు చేస్తున్నప్పటికీ దాని ద్వారా ఆశీర్వాదం కలగదు.
మందిరము గుడారము, ఒకప్పుడు గుడారం సామాన్యంగానే ఉంది, కానీ అక్కడ దేవుని మహిమ నిలిచింది. సొలొమోను కట్టిన మందిరంలో కూడా దేవుని మహిమ నిలిచింది. ఆయన కృపాసత్య సంపూర్ణుడిగా అన్ని ప్రదేశాల్లో నిలిచిన దేవుడై ఉన్నాడు. ఆయన సర్వాంతర్యామైన దేవుడై ఉన్నాడు. ఆయన ఎక్కడైనా నివసించగలడు, ఇక్కడ అని లేదు, ప్రతి స్థలములో ఆయన ఉండగలడు. ఆయనకు చోటిస్తే, ఆయనను గనుక మనం ఆహ్వానిస్తే ఆయన తప్పకుండా నిలిచి ఉంటాడు. అయితే క్రొత్త నిబంధనలో దేవుని యొక్క నివాసం, దేవుని యొక్క సన్నిధి ఎక్కడుంది అంటే మన హృదయాల్లోనే దేవుని యొక్క సన్నిధి ఉంది. అందుకే పౌలు గారు అంటాడు, మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నదని మీరెరుగరా అంటాడు. మరి మనమే దేవుని ఆలయమైనప్పుడు మనం ఎందుకు మందిరానికి వెళ్ళాలి? చాలామంది ప్రశ్న, నేనెందుకు దేవుని మందిరానికి వెళ్ళాలి? మరి మీరు దేవుడు లేడు అంటున్నాడు లేడు అంటున్నారు కదా, నాలే ఉంటున్నాడు అంటున్నారు కదా, ఎందుకు నేను దేవుని మందిరానికి వెళ్ళాలి? ఈ విషయాన్ని తప్పకుండా తెలుసుకోవాలి. దేవుని సన్నిధి, దేవుని మందిరం అనగా దేవుని యొక్క ముఖాన్ని దర్శించడమే. దేవుని యొక్క మందిర ఆవరణాల్లోకి వెళ్ళడానికి ఆ రోజు ప్రజలు భయభక్తులతో వెళ్ళేవారు. దేవుని యొక్క సన్నిధానాన్ని గురించి జ్ఞాని సొలొమోను అంటాడు, నీవు దేవుని మందిరానికి పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. పాత నిబంధన కాలంలో వారు మందిరానికి వెళ్తున్నా, గుడారానికి వెళ్తున్నా వారి ప్రవర్తన విషయంలో జాగ్రత్త వహించేవాళ్ళు. ఎందుకంటే అహరోను యొక్క కుమారులు యాజకులు ఉన్నారు. వారు తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్ని అనగా అన్య అగ్నిని వారు తీసుకొని దేవుని బలిపీఠాన్ని సమీపించినప్పుడు దేవుడు వారిని క్షమించలేదు. ఈ రీతిగా మనం చదువుతా వెళ్తా ఉంటే దేవుని మందిరములో ఎప్పుడైతే పాపం చోటు చేసుకుంటా ఉందో దేవుడు వారిని విడిచిపెడతా వచ్చాడు. కీర్తన గ్రంథంలో మనం చదివితే షిలోహును ఆయన విడిచిపెట్టాడు. షిలోహులో దేవుని మందసం ఉంది, దేవుని యొక్క సన్నిధి ఉంది. కానీ షిలోహుని దేవుడు విడిచిపెట్టినట్టుగా దేవుని వాక్యంలో మనం చదువుతున్నాం. ఎందుకు అంటే ఏలి మంచి దైవజనుడే, కానీ వారి కుమారులు ప్రజలను త్రోవ తప్పించారు. వారి కుమారులు పాపానికి దోషానికి కారకులయ్యారు. కనుక దేవుని యొక్క సన్నిధి అక్కడ లేదు, వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయింది, మందసం పట్టబడింది. నిజంగా కొన్నిసార్లు ఆధ్యాత్మిక జీవితంలో ఆలోచిస్తే కొన్నిసార్లు దేవుని యొక్క మహిమ మనలో నుండి వెళ్ళిపోయేటువంటి సందర్భాలు మనకు కనపడతాయి. అయితే బాహ్య సంబంధమైన ఈ మందిరానికి ఎందుకు వెళ్ళాలి? మందిరంలోకి వెళ్తే ఏం జరుగుతుంది? మందిరంలో ఏం కలుగుతుంది? ఎప్పుడైనా ఆలోచించారా? మీరు ఏదో త్వరపడిపోయి వాళ్ళ ఆదివారం కదా అని త్వరగా సిద్ధపడి త్వర త్వరగా వెళ్ళిపోతున్నారు. చాలామంది ఆదివారం రోజు ఎంత పరిశుద్ధంగా కనపడతారంటే వారి ప్రవర్తనలో, వారి మాటలో, వారి నడవడికలో చాలా పరిశుద్ధంగా ఉంటారు. మరలా సోమవారమో లేదా ఆదివారం ఆరాధన తర్వాత దగ్గర నుండో వారి పరిస్థితులు వేరుగా ఉంటాయి. ఇటువంటి వారిని దేవుడు ఇష్టపడడు. మీరు దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలో తెలుసుకొని గనక మీరు వెళితే దేవుని యొక్క కృపను, దేవుని యొక్క శక్తిని మీరు అనుభవిస్తారు. ఎందుకు నేను దేవుని మందిరానికి వెళ్ళాలి? నేనెందుకు వెళ్ళాలి? కొంతమందిని రమ్మన్నాం అనుకోండి మందిరానికి, నేను రాను అంటారు. ఎందుకు రారు బ్రదర్ మీరు మందిరానికంటే? ఈరోజు నాకు ఇష్టం లేదు కనుక నేను రాను.
కొందరేమో దేవుని సన్నిధిని అన్ని తప్పులు చేస్తా ఉన్నా, అన్ని పాపాలు చేస్తా ఉన్నా, మోసం, కపటం, అన్యాయం, అనాలోచనలు అన్ని హృదయంలో ఉన్న దేవుని మందిరానికి ఎంతో శ్రద్ధగా, ఎంతో భక్తిగా వెళ్తున్నట్టుగా వెళతారు కూడా. ఎందుకు అసలు దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలి? దేవుని యొక్క సన్నిధి మనలో ఉంటే సరిపోయింది కదా. దేవుడు తన ప్రత్యక్షతను ఇస్తున్నాడు కదా, ప్రార్థించినప్పుడు కనికరిస్తున్నాడు కదా. మరి ఎందుకు మందిర పరిచర్యను దేవుడు ఏర్పాటు చేశాడు? ఈ పరిచర్య యొక్క ఉద్దేశం ఈనాటిది కాదు, ఎప్పుడో దేవుని యొక్క అనాది ప్రణాళికలో ఉంది. ఇజ్రాయేల్ ప్రజలను ఐగుప్తు నుండి వారు నడిపించబడడం, ఐగుప్తు నుండి విడిపించబడి నడిపించబడిన ఆ సమయం నుండి మనం గమనిస్తే, నేను వారి మధ్యలో నివసించినట్లు, నేను నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలాన్ని నిర్మించాలి అని చెప్పిన దేవుడు వారితో ఉండాలి అనుకున్నాడు. ఇప్పుడు దేవుని యొక్క ఆశ ఎలా మారింది అంటే, నేను మనిషి లోపలే ఉండాలి అనుకుంటున్నాడు. మన లోపల ఆయన నివాసం చేస్తూ ఉన్నాడు కూడా. మనం ఈ విషయాన్ని గమనించట్లేదు. అయితే దేవుడు మనలో నివాసం చేస్తున్నాడనే సంగతి మనం గుర్తెరగాలి. గుర్తెరగాలి అంటే ఎలాగా? నాలో దేవుడు ఉన్నాడని నిర్ధారణ చేసుకోవాలంటే ఎలాగంటే, ఈ యొక్క వాక్యము ద్వారా మాత్రమే. వాక్యము ద్వారా మాత్రమే సాధ్యం. కానీ మరి ఏ రీతిగా మీరు నిర్ధారణ చేసుకోవడానికి కుదరదు. మనం ప్రతి విషయాన్ని వాక్యంలో పరీక్షించాలి, వాక్యంలో పరిశోధించాలి. దేవుడు ఇలాగ చేయమన్నాడా అని ఆలోచించాలి, దేవుడు ఇలాగ చెబుతాడా అని ఆలోచించాలి, దేవుని యొక్క సన్నిధి ఏంటో తెలుసుకోవాలి, దేవుని యొక్క ఆశీర్వాదాలు ఎలా కలుగుతాయో తెలుసుకోవాలి, దేవుని యొక్క కృప ఎలా కలుగుతుందో తెలుసుకోవాలి. ఒక్కొక్కసారి నోటికొచ్చిందల్లా మాట్లాడి దీవిస్తే అది దీవెన అయిపోతుందా? దీవెన కాదు. దేవుడు ఎప్పుడు పలకమన్నాడో ఆ వ్యక్తుల గురించి పలకమన్నప్పుడు, పలికినప్పుడు ఆ దీవెన, ఆ దర్శనం, ఆ కార్యం, ఆ ప్రవచనం నెరవేర్చబడుతుంది. కనుక దేవుని యొక్క మందిరానికి వెళ్ళడానికి ప్రజలు ఇష్టతన చూపించట్లే సరిగ్గా. కొందరు నామకార్థంగా వెళ్తున్నారు, కొందరు భక్తితో వెళ్తున్నారు, కొందరు వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నారు, కొందరు అటెండెన్స్ వేసుకోవడానికి వెళ్తున్నారు, మెంబర్షిప్ కోసం వెళ్తున్నారు. ఇలాగ వెళ్ళడం మూలాన ఏ మాత్రం ఆశీర్వాదం రాదు. కానీ నేను చెప్పినట్టుగా మీరు దేవుని మందిరానికి వెళితే, దేవుని మందిరానికి వెళ్ళడం అంటే ఏంటో మీకు తెలిస్తే, దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలి మీకు తెలిస్తే, మీరు ఇంటి దగ్గర ఉండరు, దేవుని మందిరములోనే గడపాలి అనుకుంటారు. హస్తకృత ఆలయాల్లో దేవుడు నివాసం చేయడని పౌలు గారు చెప్పినప్పటికీ దేవుని మందిరం ఎందుకు, ఎందుకు దేవుని మందిరం అనే విషయాన్ని మీరు తెలుసుకోవాలి. పాత నిబంధన గ్రంథములో ప్రత్యక్ష గుడారములో దేవుని మహిమ అక్కడుంటే ప్రజలందరూ అక్కడ ఉండేవాళ్ళు కాదు. కేవలం యాజకులు, లేవీలు, ప్రధాన యాజకుడు మాత్రమే అక్కడ ఉండేవాడు. మిగతా వాళ్ళు ఎవ్వళ్ళు లోపలికి రావడానికి వీల్లేదు. వారి బలిపశువునిచ్చి వెళ్ళిపోవాలి, అంతవరకే వారి పని. కానీ క్రొత్త నిబంధనలో దేవుని యొక్క సన్నిధిని సమీపించడానికి అందరూ కృప పొందుకున్న వాళ్ళే ఉన్నారు. అందరికీ ఆ భాగ్యము కలిగించబడింది, ఆ ధన్యత ఇవ్వబడింది. దాన్ని వినియోగించుకోవడంలో కొందరేమో కొంత సంతోషాన్ని అనుభవిస్తూ వినియోగించుకుంటుంటే, కొందరు ఆయన సన్నిధిని దుర్వినియోగపరుచుకుంటున్నారు. మీరు దుర్వినియోగపరుచుకుంటున్నారా, లేక మీరు ఏ రీతిగా దేవుని సన్నిధిని అనుభవిస్తున్నారు? ఈరోజు ఒకసారి పరీక్షించుకోండి. ఎందుకు నేను దేవుని మందిరానికి వెళ్ళాలి అంటే అక్కడ దైవజనుడు ఉంటాడు. దేవుని మందిరంలో, బాహ్యంగా కట్టబడిన మందిరంలో దైవజనుడు ఉంటాడు. అందుకే నేను దేవుని మందిరానికి వెళ్ళాలి. అదేంటంటే దైవజనుడు ఉంటే దేవుని మందిరానికి వెళ్ళొచ్చా అంటే, ఒక యథార్థవంతమైన దేవుని పిలుపు కలిగిన, దేవుని వర్తమానం కలిగిన, దేవుని ఆత్మ కలిగిన, దేవుని నడిపింపు కలిగిన, ప్రార్థనా జీవితం కలిగిన, ప్రభుత్వ సహవాసం కలిగిన దైవజనుడు ఉన్నటువంటి ఆ మందిరానికి వెళ్ళినప్పుడు మీ యొక్క రహస్య పాపములు బట్టబొగలు చేయబడతాయి. అటువంటి దైవజనుడు మందిరములో ఉంటాడు. ఆ దైవజనుడు ఉన్న చోటికి మీరు వెళితే జీవితాలు బాగుపడతాయి, పరిస్థితులు మారతాయి, ఆ తలంపులు మారతాయి, ఊహలు మారతాయి, ఉద్దేశాలు మారతాయి. క్రీస్తు మీలో ఉన్నాడన్న సంగతి మీరు గుర్తెరిగి మీ ప్రవర్తనలోను, మీ నడవడికలోను, మీ చర్యల్లోను, మీ కార్యాల్లోనూ భయము నుండి భక్తి చేస్తారు. దేవునికి ఇష్టమైన భక్తి చేస్తారు, పరిశుద్ధాత్ముడు కలిగిన భక్తి చేస్తారు. అందుకే దేవుని సన్నిధికి మీరు వెళ్ళండి అని మిమ్మల్ని ప్రోత్సహించేది. దేవుని మందిరములో దైవజనుడు ఉన్నప్పుడు నీ యొక్క ప్రతి సమస్యను దైవజనుడికి చెప్పొచ్చు. దేవుడికి చెబుతున్న మంచిదే, దైవజనుడు కూడా నీ కోసం ప్రార్థిస్తాడు. దైవజనుడు ముఖములో దేవుని యొక్క సారూప్యం కనబడుతుంది. దైవజనుడు మాట్లాడుతున్నప్పుడు దేవుని యొక్క ప్రభావం నిన్ను తాకుతుంది. దైవజనుడు మాట్లాడుతున్నప్పుడు నీ పాపాన్ని ఒప్పింప చేస్తుంది. దైవజనుడు మాట్లాడుతున్నప్పుడు దేవుని యొక్క ప్రత్యక్షత నీ కలిగిన ఆ ఆ ప్రత్యక్షతను నువ్వు అనుభవిస్తావు. ఊరికే దేవుడు మందిరపు పరిచర్య ఇవ్వలేదండి. అది ఏ మందిరమైనా, అది రేకులైనా, అది పూరు గుడిసైనా, అది ఒక ఇల్లు అయినా, దేవుని సేవకుడున్న ప్రతి స్థలములో దేవుని యొక్క సన్నిధి నిలిచి ఉంటుందని మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకు దేవుని సేవకుడిని దేవుని మందిరం కొరకు దేవుడు నియమించాడంటే, తన సంకల్పం అంతటిని ప్రజలకు తెలియజేయాల్సినటువంటి వాడు దైవజనుడు. దైవజనుడు తన సంకల్పము అనగా దేవుని యొక్క సంకల్పం అంతా కూడా ప్రజలకు తెలియజేస్తాడు. మరి మీరు ఆలకిస్తా ఉన్నారా? దేవుని మందిరానికి ఆసక్తిగా వెళ్తున్నారా? ఆచారంగా వెళుతున్నారా? ఆచారంగా వెళ్ళడం అంటే వెళ్ళాలి కనుక వెళ్ళడం, అక్కడికి వెళ్ళి కానుకలేసి వస్తే చాలు, అక్కడికి వెళ్ళి కనబడి వస్తే చాలు అనుకుంటారు. కాదు, దైవజనుడితో దేవుని యొక్క సన్నిధానంలో పాటలతో స్తుతులతో దేవుని సన్నిధిలో మిమ్మల్ని గడిపినప్పుడు అనుభవించే ఆనందం లోకములో ఎక్కడ కూడా దొరకదు. లోకములో ఎక్కడ కూడా దొరకదు. మీరు దేవుని ఆత్మ కలిగిన వాళ్ళైతే దేవుని ఆత్మ మిమ్మల్ని ఎలాగ ప్రేరేపిస్తాడు అంటే, మీరు దేవుని మందిరానికి వెళ్ళడానికి మిమ్మల్ని సిద్ధపరుస్తాడు, మిమ్మల్ని ధైర్యపరుస్తాడు, మిమ్మల్ని బలపరుస్తాడు. మీరు సమస్యలు పారు, కృంగిపోరు, దేవుని మందిరానికి వెళ్ళాలని ఆసక్తి కలిగి ఉంటారు.
భక్తుడైన దావీదుని అడిగితే అంటాడు, నేను రాజ్య సింహాసనం మీద ఉండడం కంటే నా దేవుని మందిరంలో ఉండడం నాకు ఇష్టం అంటాడు. జనులు నాతో కూడా దేవుని మందిరానికి వెళదామన్నప్పుడు నాకు సంతోషం కలిగింది అంటాడు. నిజంగా మందిరములో దేవుడు లేకపోయినా దైవజనుడు ఉన్నాడు. ఆ దైవజనుడు ద్వారా నీకు కావలసిన సందేశాన్ని దేవుడు ఇస్తాడు. నీ ఆత్మను బలపరచడానికి కావలసిన ఆత్మీయ ఆహారాన్ని దేవుడు ఇస్తాడు. కనుక నీవు దైవజనుడితో అంటకట్టబడి ఉండాలి. నీవు దైవజనుడితో కలిసి నడవాలి. నీవు దైవజనుడు చెప్పినట్టుగా చేస్తే దేవుని యొక్క ఆ కృపను, ఆశీర్వాదాన్ని, సన్నిధిని అనుభవిస్తావు. నీకు చదవడం వచ్చు, నువ్వు తెలివిగల్లవాడివే, తెలివిగల్ల దానివే, నీకు చదవడం వచ్చు, ప్రసంగించడం కూడా వచ్చు. కానీ దైవజనుడు ఎందుకు అంటే దైవజనుడు ద్వారా పలికే మాటలే మీ జీవితాల్లో ఒక కార్యాన్ని కలుగు చేస్తాయి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మందిరాన్ని విడిచిపెట్టకండి. మందిరానికి వెళ్ళడానికి సిద్ధపడిన వాళ్లే ఆత్మ ద్వారా మీరు దేవుని మందిరానికి వెళ్ళండి. అక్కడ దైవజనుడు ఉంటాడు, పరిశుద్ధుల సమూహం ఉంటది, దేవుని పిల్లలు కలిసి కూడుకుంటారు. యెహోవా కార్యాలు అశ్రద్ధగా చేయకూడదు. దేవుని పని ఎప్పుడూ అశ్రద్ధ చేయొద్దు. మీకు ఎన్ని పనులున్నా వాటన్నిటిని పక్కన పెట్టి దేవుని సన్నిధిని సమీపించండి. అక్కడ ఆ సహవాసములో మీరు ఉండండి. ఆ సహవాసముతో కలిసి ప్రార్థించండి. ఆ సహవాసముతో కలిసి రొట్టె ఎరవండి. ఆ సహవాసములో కలిసి పరిశుద్ధతలో కొనసాగండి. దైవజనుడు చెప్తున్న వాక్కులు విని వాటిని హృదయంలో భద్రం చేసుకొని వాటి ప్రకారం మీరు జీవించడం మొదలు పెట్టండి. పరలోక రాజ్యానికి చేరుకోవడానికి మీకున్న ప్రతి ఆటంకాలు తొలగించబడి మీరు నిత్య రాజ్యానికి చేరుకుంటారు. అవకాశం లేని రోజులు రాబోతున్నాయి. చాలా మందిరాలు కూల్చబడుతున్నాయి. క్రైస్తవుల మీద బహు చట్టాలు రాబోతున్నాయి. ఇక రాబోయే కాలంలో బైబిల్ పట్టుకున్న వారిని బంధిస్తారేమో, బైబిల్ పట్టుకుంటే చంపేస్తారేమో. కాలం ఎలా మారుతుందో మనకు తెలియదు. కానీ ఈ కొద్ది కాలములోనే నీకు దొరికిన ఈ సమయంలోనే సర్వశక్తి కలిగిన దేవుని గురించి సమృద్ధిగా తెలుసుకొని హృదయం నుండి వాక్యాన్ని నింపుకొని నీవు ఆధ్యాత్మిక జీవితాన్ని ముందుకు కొనసాగించగలిగితే తప్పకుండా పరలోక రాజ్యానికి చేరతారు. కనుక ఈ సందేశం ద్వారా మీరు దేవుని మందిరానికి వెళ్ళాలి. వెళ్ళి అక్కడ మీరు ఆశీర్వదించబడాలి. దేవుని వాక్యం విని మీ ఆశీర్వాదం ముప్పై, అరవై, నూరంతలుగా మీరు అభివృద్ధి చెందాలి. ఆ రీతిగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఉన్నాను. ఈ మాటలు దేవుడు మీ హృదయంలో ఫలింపచేయునుగాక.